ఇక జగన్ పైన చంద్రబాబు చేసిన కామెంట్స్ పైన పోసాని విరుచుకుపడుతూ ఉన్నారు. మరికొన్ని డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్ లో భారీగా నగదు పట్టుబడుతోంది. నిన్న ఒక్కరోజే 2 కోట్లకు పైగా క్యాష్ ను పట్టుకున్నారు పోలీసులు. మలక్పేటలో 1,68,00,000 రూపాయలను సీజ్ చేశారు పోలీసులు. సైబరాబాద్ పరిధిలో కోటికి పైగా నగదు స్వాధీనం చేసుకున్నారు. వాహనాల తనిఖీల్లో భాగంగా నగదును పట్టుకున్నారు పోలీసులు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఎన్నికల నేపథ్యంలో ఇటు పోలీసులు ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తున్నారు. ట్రై కమిషనరేట్ పరిధిలో కూడా గడిచిన కొద్ది రోజులుగా భారీగా నగదు బయటపడుతుంది. రీసెంట్ గా సైబరాబాద్ లిమిట్స్ లో 1,60,00,000 నగదును ఎస్ఓటీ పోలీసులు సీజ్ చేయగా, నిన్న ఇటు మలక్పేట పోలీసులు కూడా సుమారుగా 1,60,00,000 పైగా కొంత నగదును ఒక వాహనంలో తరలిస్తుండగా పట్టుకున్నారు. తాజాగా ఈ రోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కూడా 60 లక్షల పైగా నగదును పట్టుకుని ఇప్పటికే 40 కోట్లకు పైగా కేవలం హైదరాబాద్ కమిషనరేట్ ఆ పరిధిలోనే కూడా ఆ ప్రస్తుతానికి పోలీసులు పట్టుకుని, వీటితో పాటు కొంత ఇల్లీగల్ గా గంజాయితో పాటు కొంత మద్యం కూడా ప్రస్తుతానికైతే లభిస్తుంది. ఇక మరికొద్ది రోజుల్లోనే పోలింగ్ ఉండడంతో ప్రస్తుతానికైతే కొంత గస్తీ పెంచారు. ప్రత్యేకంగా కొంత స్క్వాడ్ తో పాటు ఇప్పటికే ఇటు ట్రై కమిషనరేట్ లో ముఖ్యంగా హైదరాబాద్, సైబరాబాద్ లిమిట్స్ లో కూడా, ఎందుకంటే ఇవి ఇతర జిల్లాలకు సంబంధించి వచ్చే మార్గాలు ఉంటాయి కాబట్టి అక్కడ ప్రత్యేక చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి కూడా నిరంతరం తనిఖీలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా ఇంత పెద్ద మొత్తంలో నగదు కొంత తనిఖీల్లో లభ్యమవుతుంది తెలుస్తుంది. ముఖ్యంగా రీసెంట్ గా దొరికిన నగదు సంబంధించి కూడా వివిధ సంబంధించిన కార్యక్రమాలకి తరలిస్తున్నట్టుగా ప్రస్తుతానికి అయితే గుర్తించారు. ఎలాంటి పత్రాలు లేకపోవడంతో పోలీసులు వాటిని స్వాధీనం చేసుకుని IT అధికారులకైతే అందించడం జరిగింది. సంధ్య,
అయితే ఇంకా అంటే 12 డేస్ మాత్రమే మిగిలి ఉన్న తరుణంలో ఈ చెక్ పోస్టుల సంఖ్య కావచ్చు, ఈ తనిఖీలను మరింత ముమ్మరం చేసే అవకాశాలు ఉన్నాయా?
ప్రస్తుతానికైతే గడిచిన ఎప్పుడైతే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ఇటు 3 కమిషనరేట్ల పరిధిలో కూడా పోలీసులు ప్రత్యేక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ తో పాటు జిల్లా బోర్డర్స్ కొంత టచ్ అయ్యే వాటితో పాటు కమిషనరేట్ కి సంబంధించిన ఏవైతే రహదారులు ఉంటాయో వాటి కూడా ముఖ్యంగా వాటి వద్ద చెక్ పోస్ట్ ని ఏర్పాటు చేసి కూడా తనిఖీలు చేయడం జరుగుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఇటు చుట్టుపక్కల 3 కమిషనరేట్ పరిధిలో ఎలాంటి చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. అందుకు రెట్టింపుగా ఈసారి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా ప్రతి నియోజకవర్గాల్లో సంబంధించి ఎక్కడైతే మెయిన్ రహదారులు ఉంటాయో అక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి ఉదయం 4 గంటల నుంచి అర్ధరాత్రి 1 గంట వరకు కూడా తనిఖీలు ఏర్పాటు చేసింది. ఇప్పటికే 34 పైగా ప్రత్యేకంగా తనిఖీ కేంద్రాలు ఏర్పాటు చేసి వీటితో పాటు కొన్ని బయింగ్ ఫ్లాట్స్ కూడా అలా సడన్ గా రద్దీ ప్రాంతాల్లో రహదారుల వద్ద కూడా తనిఖీలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కొద్ది రోజుల పాటే పోలింగ్ సమయం ఉన్న నేపథ్యంలో కూడా పెద్ద మొత్తంలో నగదు, మద్యం వస్తువులు తరలించే అవకాశం ఉంది కాబట్టి నిఘా పెంచారు పోలీసులు. సంధ్య.
రైట్ కిరణ్.